యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకుని అతన్ని ప్రేమించెను. దావీదు యోనాతాను ప్రాణ స్నేహితులు. యోనాతాను ఎంత మంచి స్నేహితుడంటే రాజ్యం తండ్రి అయిన సౌలు నుండి తనకు కాకుండా దావీదుకు వెళ్తుంది అని తెలిసినా స్వార్థం లేకుండా దావీదుతో స్నేహం చేశాడు. తండ్రి దావీదును చంపాలని చూస్తున్నాడని తెలుసుకుని తండ్రి గద్దింపులు కూడా పట్టించుకోకుండా దావీదును కాపాడుతాడు. మంచి స్నేహితులుగా బైబిల్లో స్థానం సంపాదించుకున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక రాజ్యంలోని రాజుకు మంచి తెలివితేటలు కల రాజు అని చుట్టుపక్కల రాజ్యాలలో అంతా మంచి పేరు ఉండేది. ఒకరోజు ఒక కళాకారుడు తను చేసిన 3 బొమ్మలను తీసుకుని రాజదర్బారుకు వచ్చాడు. ఆ బొమ్మలు 3 ఒకేలాగా ఉంటాయి. వాటిని రాజుగారి ముందు ఉంచి, రాజా, ఈ 3 బొమ్మలను జాగ్రత్తగా పరిశీలించి ఏది అందమైన బొమ్మ, ఏది వికారమైన బొమ్మ, ఏది అందంగా కాక వికారంగా కాక ఉందో పరిశీలించి చెప్పండి అని అడిగాడు. కళాకారుని మాటలు విన్న రాజు ఆ బొమ్మలను ఒక్కొక్క దానిని చేతితో పట్టుకుని పరిశీలించసాగాడు. మొదటి బొమ్మ చెవిలో రంధ్రాన్ని గమనించాడు. ఒక సూదిని ఆ బొమ్మ చెవిలో పెట్టగా ఇంకో చెవిలో నుండి ఆ సూది సులభంగా బయటకు వచ్చింది. రెండవ బొమ్మ చెవిలో వేయగా నోటిలో నుండి బయటకు వచ్చింది. మూడవ బొమ్మ చెవిలో వేయగా అది లోపలే ఉండిపోయింది, అది బయటకు రాలేదు. అప్పుడు రాజుగారు, మొదటి బొమ్మ చెడ్డ స్నేహితుని గురించి చెప్తుంది. మీరు చెప్తున్న మాటలు, రహస్యాలు ప్రేమతో అండగా ఉన్నట్టు వింటున్నట్టు నటిస్తాడు, కానీ వినడు. ఆ చెవిలో విని ఈ చెవిలో వదిలేస్తాడు. రెండవ బొమ్మ మీ రహస్యాలను, మాటలను వింటాడు, కానీ నోటితో అందరికీ చెప్పేస్తాడు. చాలా ప్రమాదకరమైన స్నేహితుని సూచిస్తుంది. ఇక మూడవ బొమ్మ చెవితో విని తన మనసులో భద్రంగా దాచుకుని ఎంత కష్టమైనా సరే అతడు స్నేహితుని రహస్యాలను బయటపెట్టని మంచి స్నేహితుని సూచిస్తుంది అని చెప్పాడు. రాజుగారి వివరణతో కళాకారునితో సహా రాజదర్బారు అంతా కరతాళ ధ్వనులతో మారుమ్రోగిపోయింది. రాజు ఆ కళాకారుని తెలివికి మెచ్చుకుంటూ మంచి బహుమానాలతో సత్కరించి, మంచి స్నేహితుడంటే తన రహస్యాలను భద్రంగా కాపాడే నమ్మకమైన వాడు. అందరూ మంచి స్నేహితులుగా ఉండటానికి ప్రయత్నించండి అని చెప్పాడు.
రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 6-7 వచనాలలో సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా, దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైనా నేనున్నాననెను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయుదువని సెలవీయగా, దావీదు మహారాజయ్యాక తన స్నేహితుడైన యోనాతాను కొడుకైన మెఫీబోషెతును సదాకాలం తనతో పాటు తన బల్ల వద్ద భోజనం చేసే అవకాశం ఇచ్చాడు. తన కుమారులతో సమానమైన హోదాను యోనాతాను కుమారునికి ఇచ్చాడు. ఎంత గొప్ప స్నేహం కదా! మనం ఉపమానంలో తెలుసుకున్న మూడవ బొమ్మ మంచి స్నేహితుని సూచిస్తుంది. స్నేహితుని రహస్యాలు ఎవరికీ చెప్పకుండా తన మనసులోనే భద్రంగా దాచుకుంటాడు. అటువంటి మంచి స్నేహితుడు యోనాతాను. దావీదును గురించిన రహస్యాలు తన తండ్రికి కూడా చెప్పకుండా తన మనసులోనే భద్రంగా దాచుకుని దావీదుని కాపాడాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మంచి స్థానం సంపాదించుకోగలిగాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. మంచి స్నేహితులు ఎలా ఉండాలో దావీదు యోనాతాను ద్వారా మాకు తెలుపుతున్న దేవా వందనాలయ్యా. మా కోసం ప్రాణమిచ్చి మాతోనే ఉండి ప్రాణ స్నేహితుడిలా మమ్మల్ని నడిపిస్తున్న దేవా వందనాలయ్యా. చిరకాలం మాతో మాలో ఉండే చిరకాల స్నేహితుడవైన దేవా వందనాలయ్యా. మేమందరం కూడా ఒకరికొకరం మంచి స్నేహితులుగా ఉండే శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని ఆశీర్వదించండి. ఏ ఇబ్బందులు, బాధలు, కష్టాలు లేకుండా సదాకాలం ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఘనతతో, శాంతి సమాధానాలతో జీవించులాగున ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఎప్పుడు వస్తాడో, ఎలా వస్తాడో తెలియని తమ రక్షకుని కోసం యూదులు ఒక పక్క ఎదురు చూస్తూ ఉంటే, ఈ సుమెయోను మాత్రం మెస్సియను తాను కన్నులారా చూచిన తర్వాతే తనకు మరణం సంభవిస్తుందని విశ్వసించి యేసయ్యను చూడడానికి తన జీవితకాలమంతా ఎదురుచూసిన గొప్ప విశ్వాసి.